నమస్తే, T&T Telugu World స్వాగతం.
శ్రీరామనవమి సీతారామచంద్ర స్వామి పూజా విధానం పీడిఎఫ్ క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని మూడు సార్లు మొదటి మూడు నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత మూడు సార్లు ప్రాణాయామం చేయాలి. సంకల్పం. ఓం మమోపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రస్తుత సంవత్సరం సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమి తిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ. ఇక్కడ మీ గోత్రనామాలు చెప్పుకోవాలి.
ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్రపుత్రికానాం సర్వోతముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీరామనవమి మహాపర్వణి పుణ్యకాలే శ్రీమత్ సీతారామచంద్రస్వామి దేవతాముద్దిశ్య శ్రీ సీతారామచంద్రస్వామి దేవతా ప్రీత్యర్థం యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి అక్షింతలు నీళ్లతో పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి మూడు చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేదః సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాల పైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాన్ని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలశంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి. చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతయే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతయే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వెయ్యండి. శ్రీ మహాగణపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః. స్నానం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకుని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః. గంధం సమర్పయామి. నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతయే నమః. పుష్పాన్ని సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతయే నమః. ధూపమాగ్రాపయామి. రెండు అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలశంలోని నీళ్లు జల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి, ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి మూడు సార్లు స్వామికి కలశంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మూడు తమలపాకులను తీసుకొని అందులో వక్కపొడి, చిల్లర పైసలు, రెండు పళ్ళను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి.
నమస్కారాన్ సమర్పయామి. అనయా యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి.
శ్రీరామనవమి సీతారామచంద్ర స్వామి పూజా విధానం. పూర్వ సంకల్పిత శ్రీ సీతారామచంద్ర పూజాం కరిష్యే అని పూజను ఆరంభించాలి. ధ్యానం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. వామే భూమి సుత పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయోః వావ్యాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్తారసుతోపజాంబవాన్ మధ్యే నీలసరోజకోమలరుచిం రామం భజే శ్యామలం. కందర్పకోటిలావణ్యం మందస్మిత శుభేక్షణం మహాభుజం శ్యామవర్ణం సీతారామం భజామ్యహం. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ధ్యానం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారి ముందు వెయ్యాలి. ఇప్పుడు ఆవాహనం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాలను చెప్పాలి. శ్రీరామాగచ్చ భగవాన్ రఘువీర నృపోత్తమ జానక్యా సహ రాజేంద్ర సుస్థిరో భవ సర్వదా రామచంద్ర మహేశ్వాస రావణాంతక రాఘవ యావత్ పూజాం సమాప్యేహం తావత్వం సన్నిధిం కురు. రఘునాయక రాజర్షే నమో రాజీవలోచన రఘునందన మే దేవ శ్రీరామాభిముఖో భవ. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ఆవాహనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు సింహాసనం. మళ్ళీ అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. రాజాదిరాజ రాజేంద్ర రామచంద్ర మహాప్రభో రత్నసింహాసనం తుభ్యం దాస్యామి స్వీకరు ప్రభో. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు పాద్యం. కలశంలోని నీళ్లను స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. త్రైలోక్య పావనానంతం నమస్తే రఘునాయక పాద్యం గృహాణ రాజర్షే నమో రాజీవలోచన. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. పాదయోః పాద్యం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కన పళ్ళెంలో వదలాలి.
ఇప్పుడు అర్ఘ్యం. మళ్ళీ కలశంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. పరిపూర్ణ పరానంద నమో రాజీవలోచన గృహాణర్ఘ్యం మయా దత్తం కృష్ణ విష్ణు జనార్దన. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి నీళ్లను చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు ఆచమనం. చేతిలోకి నీళ్లను తీసుకుని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. నమో నిత్యాం శుద్ధాం బుద్ధాయ పరమాత్మనే గృహాణాచమనం రామ సర్వలోకైకనాయక. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి అని నీళ్లను చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు మధుపర్కం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. నమః శ్రీ వాసుదేవాయ బుద్ధాయ పరమాత్మనే మధుపర్కం గృహాణేదం రాజరాజాయతే నమః. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. మధుపర్కం సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు పంచామృత స్నానం. పంచామృతాలను సిద్ధం చేసుకుని ముందుగా ఉంచుకున్న దాన్ని తీసుకొని స్వామివారిపై చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. క్షీరం దధి ఘృతం చైవ శర్కరా మధు సంయుతం సిద్ధం పంచామృత స్నానం రామత్వం ప్రతిగృహ్యతాం. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు కలశంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు శుద్ధోదక స్నానం. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామివారిపై చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. బ్రహ్మాండోదర మధ్యస్థం తీర్థైశ్చ రఘునందన స్నాపయిష్యాముహ్యం భక్త్యా సగృహాణ జనార్దన. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి అని చెప్పి నీళ్ళని స్వామివారిపై చల్లాలి. ఇప్పుడు వస్త్రం. కొత్త వస్త్రాలుంటే స్వామివారికి పంచల్ని సమర్పించండి, లేదా అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్తూ స్వామివారిపై వేయాలి. సంతప్త కాంచన ప్రఖ్యం పీతాంబర యుగం శుభం సగృహాణ జగన్నాథ రామచంద్ర నమోస్తుతే. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అనంతరం ఆచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. స్వామివారికి నీళ్లను చూపించి పక్కన పళ్ళెంలో వదలాలి. యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు ఆభరణం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. కౌస్తుభాహార కేయూర రత్నకంకణ నూపురాన్ ఏవమాదినలంకారాన్ గృహేణ జగదీశ్వర. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ఆభరణాన్ సమర్పయామి అని చెప్పి అక్షింతలను వెయ్యాలి. ఇప్పుడు గంధం.
చేతిలోకి గంధాన్ని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. కుంకుమ గురు కస్తూరి కర్పూరైర్మిశ్ర సంభవం తుభ్యం దాస్యామి దేవేశ శ్రీరామ స్వీకురు ప్రభో. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. శ్రీగంధం ధారయామి అని చెప్పి స్వామివారికి గంధాన్ని సమర్పించాలి. ఇప్పుడు పుష్పం. చేతిలోకి పుష్పాలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. తులసి కుందమందార జాతి పున్నాగ చంపకైః నీలాంబుజైర్బిల్వదళైః పుష్పమాల్యైశ్చ రాఘవ పూజాయిష్యామ్యహం భక్త్యా సంగృహాణ జనార్దన. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారికి వెయ్యాలి. ఇప్పుడు వనమాల. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. తులసి కుందమందార పారిజాతాం భుజైర్యుతాం వనమాలాం ప్రదాస్యామి గృహాణ జగదీశ్వర. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. వనమాలాం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు అధంగ పూజ. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాలని చెప్తూ స్వామివారిపై అక్షింతలు వేస్తూ ఉండాలి. శ్రీరామాయ నమః పాదౌ పూజయామి. శ్రీరామభద్రాయ నమః జంఘే పూజయామి. శ్రీరామచంద్రాయ నమః జానుని పూజయామి. శ్రీ శాశ్వతాయ నమః ఊరూన్ పూజయామి. శ్రీ రఘువల్లభాయ నమః కటిం పూజయామి. శ్రీ దశరథాత్మజాయ నమః ఉదరం పూజయామి. కౌసలేశాయ నమః నాభిం పూజయామి. శ్రీ లక్ష్మణాగ్రజాయ నమః వక్షస్థలం పూజయామి. శ్రీ కౌస్తుభాభరణాయ నమః కంఠం పూజయామి. శ్రీ రాజరాజాయ నమః స్కంధౌ పూజయామి. శ్రీ కోదండధరాయ నమః బాహూన్ పూజయామి. శ్రీ భరతాగ్రజాయ నమః ముఖం పూజయామి. శ్రీ పద్మాక్షాయ నమః నేత్రౌ పూజయామి. శ్రీ రమాయ నమః కర్ణౌ పూజయామి. శ్రీ సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు శ్రీరామాష్టోత్తర శతనామావళి పూజ. ఈ అష్టోత్తరం చదువుతున్నప్పుడు పసుపుతో కానీ, కుంకుమతో కానీ, అక్షింతలతో కానీ, పుష్పాలతో కానీ పూజిస్తూ ఈ నూట ఎనిమిది నామాలు చెప్పాలి. ఓం శ్రీరామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం రాజేంద్రాయ నమః, ఓం రఘుపుంగవాయ నమః, ఓం జానకీవల్లభాయ నమః, ఓం జైత్రాయ నమః, ఓం జితామిత్రాయ నమః, ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం దంతాయ నమః. ఓం శరణత్రాణతత్పరాయ నమః. ఓం వాలీప్రమథనాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం ఖరధ్వంసినే నమః. ఓం విరాధవధ పండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాత్రే నమః. ఓం హరకోదండఖండనాయ నమః. ఓం సప్తతాళప్రభేత్రే నమః. ఓం దశగ్రీవశిరోహరాయ నమః. ఓం జామదగ్న్యమహాదర్పదళనాయ నమః. ఓం తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం భవరోగన్యభేషజాయ నమః. ఓం దూషణత్రిశిరోహంత్రే నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం పుణ్యచారిత్రకీర్తనాయ నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం దండకారణ్యవర్తనాయ నమః. ఓం అహల్యాశాపశమనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం వృక్షవానర సంఘాతినే నమః. ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః. ఓం జయంతత్రాణవరదాయ నమః. ఓం సుమిత్రాపుత్రసేవితాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః. ఓం మృతవానర జీవితాయ నమః. ఓం మాయామరీచహంత్రే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వవేదస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం బ్రాహ్మణ్యాయ నమః. ఓం మునిసంస్తుతాయ నమః. ఓం మహాయోగినే నమః. ఓం మహోదరాయ నమః. ఓం సుగ్రీవేప్సితరాజ్యదాయ నమః. ఓం సర్వపుణ్యాతికా ఫలాయ నమః. ఓం స్పృత సర్వాఘనాసనాయ నమః. ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పుణ్యోదయాయ నమః. ఓం దయాసారాయ నమః. ఓం పురాణపురుషోత్తమాయ నమః. ఓం స్మితవక్త్రాయ నమః. ఓం మితభాషిణే నమః. ఓం పూర్వభాషిణే నమః. ఓం రాఘవాయ నమః. ఓం అనంతగుణగంభీరాయ నమః. ఓం ధీరోదాత్తగుణోత్తమాయ నమః. ఓం మాయామానుషచరిత్రాయ నమః. ఓం మహాదేవాదిపూజితాయ నమః. ఓం సేతుకృతే నమః. ఓం జితవారసయే నమః. ఓం సర్వతీర్థమయాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్యామాంగాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం సూరాయ నమః. ఓం పీతవాసనే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. ఓం యజ్వినే నమః. ఓం జరామరణవర్జితాయ నమః.
ఓం శివలింగ ప్రతిష్టాత్రే నమః. ఓం సర్వావగుణవర్జితాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరస్మై బ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం పరస్మై ధాగ్నే నమః. ఓం పరాకాశాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరేశాయ నమః. ఓం పారాగాయ నమః. ఓం పారాయ నమః. ఓం సర్వదేవాత్మకాయ నమః. ఓం పరస్మై నమః. శ్రీరామాష్టోత్తర శతనామావళి సమాప్తం. ఇప్పుడు ధూపం. చేతిలోకి అగరబత్తులను తీసుకొని వెలిగించి స్వామివారికి ధూపం చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధై సుసంయుతః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ధూపమాగ్రాపయామి అని చెప్పి ధూపాన్ని స్వామివారికి చూపించాలి. ఇప్పుడు దీపం. దీపాన్ని వెలిగించి స్వామివారికి దీపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. జ్యోతిషాం పతయే తుభ్యం నమో రామాయ వేధసే గృహాణ దీపకం రాజన్ త్రైలోక్య తిమిరాపహం. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. దీపం దర్శయామి. ఇప్పుడు నైవేద్యం. మీరు పెట్టాలనుకున్న పదార్థాలని స్వామివారి ముందు పెట్టి వాటిపై కలసంలోని నీళ్లను చల్లుతూ ఈ విధంగా చెప్పాలి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పదార్థము చుట్టూ నీరు చల్లాలి. సత్యం త్వర్తేన పరిశంచామి ఋతం త్వా సత్యేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. అవసర నివేదనార్థం నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి నీరుని వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దీంతో నైవేద్యం సమర్పయామి. తర్వాత తాంబూలం. మూడు తమలపాకులు, వక్క, రెండు అరటిపళ్ళు దక్షిణ పెట్టి స్వామివారికి తాంబూలాన్ని సమర్పించాలి. ఈ విధంగా శ్లోకం చెప్తూ నాగవల్లి దళైర్యుక్తం ప్లూగీఫల సమన్వితం తాంబూలం గృహ్యతాం రామకర్పూరాది సమన్వితం. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. తాంబూలం సమర్పయామి అని చెప్పి స్వామివారికి తాంబూలాన్ని సమర్పించాలి. ఇప్పుడు నీరాజనం. రెండు కర్పూర బిళ్ళలను తీసుకొని స్వామివారికి హారతిస్తూ ఈ విధంగా మంగళం చెప్పాలి. మంగళం విశ్వకళ్యాణ నీరాజనమిదం హరే సగృహాణ జగన్నాథ రామభద్ర నమోస్తుతే. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నీరాజన దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి నీళ్లను వదిలి స్వామివారికి నీరాజనాన్ని సమర్పించి మీరు హారతిని తీసుకోవాలి. ఇప్పుడు మంత్రపుష్పం. చేతిలోకి అక్షింతలను పువ్వులను తీసుకొని లేచి నిలబడి ఈ విధమైన శ్లోకాన్ని చెప్పాలి. నమో దేవాది దేవాయ రఘునాథాయ సారంగిణే చిన్మయానందరూపాయ సీతాయ పతయే నమః. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న పువ్వులను అక్షింతలను స్వామివారి దగ్గర వదలాలి. ఇప్పుడు ప్రదక్షిణ నమస్కారం. తమ చుట్టూ తాము మూడు ప్రదక్షిణాలు తిరుగుతూ ఈ విధమైన శ్లోకాన్ని చెప్పాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష రఘుత్తమ. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఇప్పుడు పుష్పాంజలి. చేతిలోకి పుష్పాలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. పుష్పాంజలి సమర్పయామి అని చెప్పి పుష్పాలను స్వామివారికి వెయ్యాలి. ఇప్పుడు ఉత్తర పూజ. శ్రీ జాంబవత్ సుగ్రీవ హనుమత్ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహిత శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః అని చెప్పి చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాలను చెప్తూ స్వామివారిపై అక్షింతలు వేస్తూ ఉండాలి. ఛత్రం ధారయామి, చామరం వీజయామి, గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, ఆందోళికామారోహయామి, అశ్వమారోహయామి, గజామారోహయామి, సమస్త రాజోపచార దేవ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి అని చెప్పి స్వామివారిపై అక్షింతలు వేయాలి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్కృతం తు మయా రామ పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యాన ఆవాహనాది పూజయ శ్రీ సీతారామచంద్రదేవత సుప్రీత సుప్రసన్నా వరద భవంతు అని అక్షింతలు నీళ్లు విడిచిపెట్టాలి. హరిహి తత్సత్ సర్వం శ్రీ సీతారామచంద్రార్పణమస్తు.
ఓం శాంతి శాంతి శాంతి. ఇది శ్రీ సీతారామచంద్రస్వామి సర్వోపచార పూజాం సంపూర్ణం.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.